వివిధరకాల దైవ ఉపచారాలు వాటి ఫలితాలు. పూజ పూర్వజన్మ వాసనలను నశింపచేసేది, జన్మ మృత్యువులను లేకుండా చేసేది, సంపూర్ణ ఫలాన్నిచ్చేది. అర్చన అభీష్ట ఫలాన్నిచ్చేది, చతుర్విధ పురుషార్థ ఫలానికి ఆశ్రయమైనది, దేవతలను సంతోషపెట్టేది. జపం అనేక జన్మలలో చేసిన పాపాన్ని పోగొట్టేది, పరదేవతను సాక్షాత్కరింపచేసేది జపం. ఇది జీవుణ్ణి దేవుణ్ణి చేస్తుంది. స్తోత్రం నెమ్మది నెమ్మదిగా మనస్సుకి ఆనందాన్ని కలిగించేది, సాధకుని తరింపజేసేది స్తోత్రం. ధ్యానం ఇంద్రియ సంతాపాన్ని మనస్సుతో నియమింపచేసేది దీక్ష, దివ్యభావాలను కలిగించేది, పాపాలను కడిగివేసేది, సంసార బంధాల నుండి విముక్తిని కలిగించేది దీక్ష. అభిషేకం అభిషేకం చేస్తే చేయిస్తే సకల శుభాలు కలుగుతాయి. అభిషేకం అహంకారాన్ని పోగొట్టి పరతత్వాన్ని అందిస్తుంది. మంత్రం తత్వంపై మననం చేయడం వల్ల భయాల నుండి రక్షించేది మంత్రం. అఖండ శక్తిని ఇస్తుంది. ఆసనం ఆత్మసిద్ధి కలిగించేది, రోగాలను పోగొట్టేది, క్రొత్త సిద్ధిని లేదా నవసిద్ధులను కలిగించేది ఆసనం. తర్పణం పరివారంతో కూడిన పరతత్వానికి క్రొత్త ఆనందాన్ని కలిగించేది. గంధం గంధంలో సర్వదేవత కొలువై ఉన్నారు. దేవతలు మేము కూడా మీ పూజలో ఉండేలా వరం ఇవ్వుతల్లి అని అమ్మవారిని కోరారు. అప్పుడు అమ్మవారు మీరు గంధంలో కొలువై ఉందురుగాక అని వరం ఇచ్చారు. అప్పటి నుండి గంధానికి పూజలో ఉన్నత స్థానం లభించింది. అక్షతలు కల్మషాలను పోగొట్టడం వల్ల తత్పదార్థంతో తదాత్మ్యాన్ని కలిగించేవి. పసుపు, కుంకుమ, నూకలు, విరిగిన బియ్యం, లేని మంచి బియ్యం కలిపి చేయాలి. పుష్పం పుణ్యాన్ని వృద్ధి చేసి పాపాన్ని పోగొట్టేది, మంచి బుద్ధిని ఇచ్చేది. అలాగే ముండ్లు కలిగిన పువ్వులు వాడితే కష్టాలు వస్తాయి. మంచి సువాసన కలిగిన పువ్వులు వాడితే శుభం కలుగుతుంది. ఈ మధ్య పుష్పాలను చించి రేకలను విడదీసి వాడుతున్నారు. అలా చేయరాదు. పుష్పాలను పూజలో వినియోగించాలి. ధూపం చెడువాసనల వల్ల వచ్చు అనేక దోషాలను పోగొట్టేది, పరమానందాన్ని ప్రసాదించేది. ధూపం ద్వారా చాలా మంచి జరుగుతుంది. ప్రేత పిశాచాలు పారిపోతాయి. దీపం సుదీర్ఘమైన అజ్ఞానాన్ని పోగొట్టేది, అహంకారం లేకుండా చేసేది, పరతత్వాన్ని ప్రకాశింపచేసేది. ఈ దీపం జ్ఞానానికి సంకేతం. పూజగదిలో దీపం వెలిగిస్తే ఇంట్లో ఉన్న దుష్ట ప్రభావం దగ్గరికి రాదు. అగ్ని శివుడి కుమారుడైన కుమారస్వామికి ప్రతీక.
నైవేద్యం మధుర పదార్థాలను నివేదన చేయుటయే నైవేద్యం. ప్రసాదం భగవంతుడికి నివేదించిన నైవేద్యమే ప్రసాదం. ప్రకాశానందాల నిచ్చేది, సామరస్యాన్ని కల్గించేది, పరతత్వాన్ని దర్శింపచేసేది ప్రసాదం. ప్రసాదం భగవదనుగ్రహ సంకేతం. అత్యంత పవిత్రమైన పదార్థం. ఏ రూపంలోని ప్రసాదాన్నైనా ప్రసాదం అని మాత్రమే వ్యవహరించాలి. ఇటీవల అందరూ పులిహోర, కొబ్బరి అని అనడానికి అలవాటు పడ్డారు. అలా అనకూడదు. పులిహోర ప్రసాదం, కొబ్బరి ప్రసాదం అనవచ్చు. వందనం అష్టాంగాలతో కూడిన నమస్కారం వందనం. చేతులు జోడించి కూడా వందనం చేయవచ్చు. సాష్టాంగ ప్రణామం అంటే వక్షస్థలం, శిరస్సు, మనస్సు, మాట, పాదాలు, కరములు, కర్ణాలు నేలకు తాకించి చేసే వందనం. ఈ సాష్టాంగ ప్రణామం పురుషులు మాత్రమే చేయాలి. ఇది స్త్రీలు చేయరాదు. స్త్రీలు మోకాళ్లపై భగవంతుడికి వందనం చేయాలి. ఉద్వాసన ఆవరణ దేవతలను పూజించి పూజను ముగించడాన్ని ఉద్వాసనమని అంటారు. చివర్లో ప్రార్థన, దోష క్షమాపణ చెప్పి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వస్తి చెప్పి ఉద్వాసన చేయాలి. స్వస్తి.